సో హ్యాపీయా?
చాలా హ్యాపీ.
మరి ఆంటీకి ఎలా చెప్తావు?
అర్జున్కి చెప్తాను, అమ్మని వాడే కన్విన్స్ చేస్తాడు.
జీమేట్ రాసావట,
నీకెవరు చెప్పారు?
కాలేజీకి కూడా అప్లై చేసావట.
నీకెలా తెలిసింది?
ఎలాగోలో తెలిసిందిలే, నువ్వెప్పుడు చెప్దాం అనుకున్నావు?
బా, ఏంటి నీ నస?
నాది నసా, నాది నసా.
ఇలా అరుస్తావనే చెప్పలేదు.
అసలు చెప్పే ఉద్దేశం ఉందా?
అయ్యో ఎందుకు చెప్పను, ఫీజు నువ్వే కట్టాలి కదా.
ఆ, డబ్బులకు మాత్రం కావాలి పిచ్చిది.
అవును. ఏంటవి?
ఫారిన్ సంబంధాలు. చదువు నీ ఇష్టం వచ్చినట్టు ఏడు, కానీ నేను చూసిన సంబంధం చేసుకున్న తర్వాతే. ఇందులో ఏదో ఒక ఫోటో చూసి
చూడు, వచ్చిన దగ్గర నుంచి చాలా ఓపిక పడుతున్నాను, ఇంకా చాలు.
వేలు చూపిస్తున్నావేంటే? ఆ చూపేంటి? మాట్లాడవే.
నా చదువు, నా పెళ్లి, నా ఫ్యూచర్, నా ఇష్టం. నీకు సంబంధం లేదు.
నాకు సంబంధం లేదా?
లేదు.
ఎవడైనా ఉన్నాడా?
నువ్వు చూసిన సంబంధం మాత్రం చేసుకోను.
ఈ దెబ్బతో నాకు కాలేజ్ సీట్ ఫిక్స్, దీనికి పెళ్లి ఫిక్స్.
పెళ్ళేంటి?
మీ అమ్మ నీకు పెళ్లి చేయాలనుకుంటుందమ్మా.
చేసుకోను, చదువుకుంటానని చెప్పాను కదా.
నువ్వు నా మాట వింటున్నావా, నేను నీ మాట వినడానికి?
సో రివెంజ్ తీర్చుకుంటున్నావా?
అలాగే అనుకో.
నేను పెళ్లి చేసుకోను. ఏం చేస్తా?
నీకే కాలేజీలో సీట్ వచ్చినా ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టను.
What, are you serious?
అమ్మా శైలు,
అన్నయ్య ప్లీజ్, నిన్నిది నాతో మాట్లాడిన విధానం చూస్తే నువ్వు దానికి అస్సలు సపోర్ట్ చేయవు.
ఓ, ఇదంతా నిన్నటి గోల గురించా? అమ్మ తల్లి, సారీ, ఏదో బ్యాడ్ మూడ్ లో పిచ్చిగా వాగేశాను. కావాలంటే కాళ్ళు కూడా పట్టుకుంటాను.
నాటకాలు ఆడుకో.
అది కాదమ్మా అను.
లేకపోతే ఏంటంకుల్ సాడిస్లా బిహేవ్ చేస్తుంది. అసలు దీనికి ఇంత ఈగో ఏంటో అర్థం కావట్లేదు.
నాది ఈగోనా?
అమ్మ శైలు, ఆడపిల్లని ఏడిపించడం ఇంటికి అంత మంచిది కాదు.
అన్నయ్య, నా ఏడుపు దీనికి మంచిదా? నాకు ఇష్టం లేకపోతే కన్విన్స్ చేయాలి గాని ఇలా మోసం చేస్తున్నా ఇది. నేను తీసుకొచ్చిన సంబంధం మాత్రం చేసుకోదంట. అప్పుడు అమ్మగా నేనెందుకు? ఇదిగో ఇప్పుడు చెప్తున్నాను, ఇది చదవడం అంటూ జరిగితే అది నేను చచ్చిన తర్వాతే.
అయితే ఇప్పుడే చచ్చిపో, నా లైఫ్ ప్రశాంతం.
అను,
అమ్మ గురించి ఎలా మాట్లాడతావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పెద్దవాళ్ళు కోపం వస్తే లక్ష్యం మాట్లాడతాం, అందుకని చంపేస్తావా? అర్జున్ని చూసి నేర్చుకో. నేనెంత తిట్టినా నా మాటకి ఎప్పుడైనా ఎదురు సమాధానం చెప్పాడా?
నేను వెలిగించిన ఒక చిన్న చిచ్చు పుట్టి ఆల్మోస్ట్ ఒక ఇంటినే తగలెట్టేసింది. గొడవ అవ్వాలనుకున్నాను కానీ ఇంత పెద్ద యుద్ధం జరుగుతుందనుకోలేదు.
పెళ్లి చేసుకోమంటున్నారు అర్జున్, ఏం చేయమంటా? నువ్వైనా చెప్పు.
పెద్దవాళ్ళందరూ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఉంటారు కదా. ఇంతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదను. పెళ్లి చేసేసుకో.
పెళ్లి చేసుకుంటాను, ఇంకా చదవను.
ఎందుకు ఇలా చేసావే చెప్పు, మాట్లాడవే. మేము అసలు బయటికి వెళ్ళగలమా? చెప్పవే, ఎందుకు ఇలా చేసావే?
చూడు ఎలా చూస్తున్నాడు, చేయాల్సిందంతా చేసి.
అందరి ముందు మొహం చూపించలేకపోతున్నాం.
చేసిందంతా చేసి ఎక్కడ పారిపోతున్నావు? రా లోపలికి.
ప్లీజ్ అన్న, వెళ్ళిపోతాను ప్లీజ్ అన్న,
ఎందుకు ఇలా చేసావే చెప్పవే, బొమ్మరాయిల నుంచి మాట్లాడవే, వదలండి.
రా లోపలికి చెప్పు. అమ్మా అమ్మా అమ్మా, ఆడపిల్లల పట్టుకుని కొట్టడం ఏంటి, తిట్టడం ఏంటి? ఊరుకో ఊరుకో.
ఇంకేం చేయమంటావన్నయ్య, మొత్తం పరువు తీసేసింది. దీని జీవితం ఇదే నాశనం చేసుకుంది. ఎలా చూస్తుందో చూడు. ఇంత చేసిందని ఇంకే ఏదో పెళ్లి చేసుకుంటాడన్నయ్య.
ఏంటలా ఆకలిగా చూస్తున్నారు?
అర్జున్.
నాన్న.
అర్జున్.
అమ్మా.
అర్జున్.
చెప్పండి.
అను చాలా మంచి అమ్మాయిరా.
అవును
నాన్న, నేనేం చేసినా నీ మంచికే చేస్తాను.
అయితే
మాకు నువ్వెంతో అను కూడా అంతే.
అందుకని
బాబు, ఇప్పుడున్న పరిస్థితిలో మీ ఇద్దరి ఫ్యూచర్ రీత్యా అను నువ్వు పెళ్లి చేసుకోవడమే నాకు న్యాయం అనిపిస్తుంది.
జస్టిస్ చౌదరి ఆపుతారా? దాన్ని చేసుకుంటే నేను అన్యాయం అయిపోతాను.
ఏరా?
అమ్మా, తను నాకు నచ్చదమ్మా.
అనుకేంట్రా, బాగుంటుంది కదా.
ఏం బాగుంటుందక్క, జస్ట్ యావరేజ్ గా ఉంటుంది.
నాన్న, కాలేజీలో కత్తి లాంటి ఫిగర్స్ రిజెక్ట్ చేశా. ఇప్పుడు దీన్ని చేసుకుంటే నవ్వుతారు నాన్న.
బాబు, నిన్న జరిగిన పెంటకి ఆల్రెడీ అందరూ నవ్వుతున్నారు.
అన్నయ్య, అర్జున్ ఏమనకండి.
అమ్మా వాడు
పాపం వాడేం చేశాడు?
ఎగ్జాక్ట్లీ ఆంటీ, పాపం నేనేం చేశాను? నన్ను అర్థం చేసుకుంది నువ్వు ఒక్కదానివే ఆంటీ.
అమ్మా, నేను పెళ్ళంటూ చేసుకుంటే అర్జునే చేసుకుంటాను, లేకపోతే ఇలానే ఉండిపోతాను.
అలా మీనింగ్లెస్ గా మాట్లాడతావేంటి? I'm saying no no.
Arjun.
Aunty,
మనిద్దరం ఎప్పుడు ఒకే పార్టీ కదరా.
అవును.
నీకే అవసరం వచ్చినా నేను చూసుకున్నాను కదరా.
అయితే?
కానీ నేనెప్పుడు నిన్నేమీ అడగలేదు.
అందుకని
ఈ ఒక్కసారి నా కోసం ప్లీజ్ రా.
అవునరా, ఏదో అలా జరిగిపోయింది. అదే నువ్వు ఒకసారి ఫోన్ చేసి చెప్తావని, 10th class friend కదా, మళ్ళీ ఫీల్ అవుతాడు.
రాత్రంతా నిద్ర లేదురా ఆడికి, అసలు మాట్లాడే పొజిషన్లోనే లేడు.
మాయా, ఏంటి మాయా నీ బతుకు ఇలా అయిపోయింది?
ఎరా ఏడుస్తున్నావా? మరి పెట్టు.
పెట్రా.
ఏయ్, ఇష్టం లేదా ఏంటయ్యా?
రేయ్, పెట్టరా.
పెడతావే.
రేయ్, నాన్నతో అలాగేనా మాట్లాడేది?
నువ్వు ఊరుకోమా, మళ్ళీ వాడు సంతకం పెట్టడు.
యానం గడు అనుకున్నాను.
ఏం కాదురా నువ్వు పెట్టు, నువ్వు పెట్టే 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 పెట్టే. అమ్మయ్య, అయిపోయింది. అమ్మా దండలు తీసుకోమ్మా, దండలు తీసుకో.
ఇదిగో దండలు తీసుకో.
రే ఇదిగో దండ తీసుకో, దండ తీసుకో, దండ తీసుకో. తలదించరా. ఏమా తలెత్తు. నువ్వే నువ్వే వేసేరా, వేసే.
వెయ్యి అర్జున్.
నువ్వు దూరమ్మా, దూరం. అది అది
ఇదిగో తాళి కట్టు,
ఇదొకటి ఉందిగా, కట్టే నాన్న, కట్టే కట్టే, త్వర కట్టే, త్వర కట్టే నాన్న.
కట్టు, కట్టేరా, కట్టు, కట్టే అర్జున్, కట్టు కట్టు కట్టు
పోతుంది నాన్న, లేట్ చేయకు నాన్న, కట్టే, ముహూర్తం దాటిపోతుంది. కట్టే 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 కట్టే.
కట్టు,
అబ్బాయి అయిపోతుందిరా, కట్టే. తే నాన్న, కట్టేమా.
కట్టేయమా.
అది అది
నాన్న, ఇది నవ్వుతుంది, నేను కట్టలేను నాన్న.
అమ్మా నువ్వు నవ్వద్దమ్మా, తాళి కట్టేదాకా నవ్వద్దు. నాన్న కట్టే నాన్న, నవ్వద్దు నవ్వద్దు, కట్టే, నువ్వు కట్టే, నువ్వు కట్టేమ్మా. అంతే అంతే అంతే, నువ్వు కదలొద్దమ్మా, అలాగే ఉండు, అలాగే ఉండు, అయిపోతుంది.
నానా, మూడో మూడు వేయలేదు.
ఏ మూడు మూడు వేయాలి నాన్న, తప్పు తప్పు.
అవునా, వేసారనుకున్నానే.
మూడు మూడు వేసే నాన్న, వేసేమ్మా, వేసే వేసే.
అర్జున్ వెయ్యరా,
అది అది మూడు, అది.
అంతా అయిపోయింది, నా బతుకు భోగి పాలు చేసావు కదరా నా అయ్యా. అంతా అయిపోయింది, అంతా అయిపోయింది.
చెప్పమ్మా. చిచి, నేను చెప్పను, నువ్వే చెప్పు.
నాన్న ఒకసారి రా, అర్జున్తో మాట్లాడాలి.
ఏ
అబ్బా రా నాన్న చెప్తాను.
సెటిల్ చేయి. అమ్మా ఏమైంది?
ఆడుకుంటున్నాడన్నయ్య.
ఆడుకుంటున్నాడా? ఓ షిట్. ఏనాన్నా ఇంకా వెళ్ళలేదా? వెళ్ళానా, తర్వాత ఆడుకుందు గాని వెళ్ళు.
తాత, don't disturb us, we are playing.
ముందు నేను లాక్కెళ్ళు.
రే చింటూ, రాయిటు.
అమ్మా, I don't want to go.
ఏ టైంలో ఏం చేయాలో తెలియదు, తాళ్ళ పెరగం మళ్ళీ.
అమ్మా, I want to play. అమ్మా ప్లీజ్ ప్లీజ్ అమ్మా, అమ్మా.
వెళ్ళరా.
తర్వాత ఆడుకుందు నాన్న, వెళ్ళు.
నేను
ఒకసారి వెళ్ళు నాన్న, నెమ్మదిగా అలవాటైపోతుంది.
చిచ్చి బూతులు మాట్లాడుతానా? వెళ్తానులే.
చిచి, ప్రపంచంలో ఏ తండ్రికి ఇలాంటి కష్టాలు రాకూడదు. Too much.
ఈ పూలు ఒకటి
పాలు తాగుతావా అర్జున్?
కొంచెం విషయం ఉంటే కలిపివ్వు, తాగి చచ్చిపోతాను. ఎట్లా చూస్తుందో చూడు, గుడ్లు పీకేసేవాడు లేక. నా జీవితం సర్వనాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది.
మరి నా జీవితం ఎందుకు నాశనం చేయడానికిట్రై చేసావు అర్జున్?
అసలు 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 ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నాకంత తెలుసు.
ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కూడా నీలాంటి సైకోటిక్ క్యారెక్టర్ రాసుండట. What a setting, what a setting. Just ఒక్క సీట్ కోసం అనుని పెళ్లికి బలి చేసావు కదా. జీనియస్, జీనియస్ రాను.
ఆపరా, ఎవరైనా వింటారు.
ఎవరింటారా? అయినా 2 రోజుల్లో పెళ్ళైపోతుంది. ఆ తర్వాత అను అత్తారింటికి, వీడు దుబాయ్కి పార్సల్.
అమ్మా అను, అంతా ఓకే కదా?
ఆ అంకుల్, ఇప్పుడే మొదలు పెట్టాం.
ఓ పర్లేదమ్మా, నువ్వు కొంచెం లీడ్ తీసుకుని వాడిని చూసుకో. రే అర్జున్, అను చూసి నేర్చుకో, భయపడకరా.
అర్జున్, నావి జస్ట్ 2 క్వశ్చన్స్. బేసిక్గానే నువ్వు ఇంత సెల్ఫిష్ అండ్ క్రూయలా, లేకపోతే నీ విషయంలో నేనేదైనా తప్పు చేశానా? Tell me అర్జున్. చిన్నప్పటి నుంచి నీ పక్కనే ఉన్నా, నీ సక్సెస్ నేను సెలబ్రేట్ చేశా, నువ్వు ఫీల్ అయితే నేను ఫీల్ అయ్యా. మరి ఎలా? జస్ట్ ఒక్క మాట, ఒక్క మాట అర్జున్. అను నువ్వు నా దారికి అడ్డంగా ఉన్నా తప్పుకో అనుంటే నీకోసం అన్ని వదిలేసేదాన్ని. మోసం ఎందుకు చేశా?
అన్నీ తెలిసాక ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు?
అర్జున్, నేను అన్ని ఆలోచించే చేశాను. ఇప్పుడు నిన్ను ఎక్స్పోజ్ చేస్తే మాక్సిమం అందరు నిన్ను తిడతారు, అంకుల్ నిన్ను కొడతారు. కానీ జరిగే నా పెళ్లి ఆగేది కాదుగా. చదువుకోవాలన్న నా కోరిక తీరకపోవచ్చుగా. కానీ ఇప్పుడు నీతో పాటు దుబాయ్ రావచ్చు. ఏ కాలేజ్లో సీట్ కోసం నువ్వు ఇంత డ్రామా ఆడావో అదే కాలేజ్లో నీతో పాటు చదువుకోవచ్చు.
అదెలా కుదురుతుంది?
అదెలా కుదురుతుందంటే కుదరాలి, కుదిరేలా నువ్వు చెయ్యాలి.
Anu, please try to understand, it's not possible. కావాలంటే నేను డ్రాప్ అవుతాను, నువ్వు వెళ్ళు.
నువ్వు నాతో రావాలి, దగ్గరుండి చదివించాలి. This is an order. నువ్వు ఎంత ఎదవ్వో బయట ఉన్న వాళ్ళకి తెలీదు, చెప్పనా?
వద్దు.
గుమ్మం దగ్గర డోర్ మ్యాట్ల తొక్కి పడేస్తారు. నాకిష్టమైనది నాకు దూరం చేయడానికి ట్రై చేస్తావా? ఇప్పుడు నుంచి నీకుంటుంది స్వామి. నీ ఫ్రీడమ్కి బెల్టేసి చైన్ నా చేతిలో పెట్టుకుంటా. వెళ్ళు వెళ్ళు, మూల పడుకో.
నేల మీద.
బ్లాక్ మెయిలింగ్ లో ఉండే కిక్కే వేరప్ప.